నమస్తే, welcome to yadav vision. నా పేరు చిత్ర యాదవ్. మనం చేసే పనిలో చిత్తశుద్ధి ఉండి నమ్మకంతో పనిచేస్తే కార్యసాధకులకు ప్రకృతి కూడా సహాయం చేస్తుందని చెప్పే సినిమానే కార్తికేయ 2. 8 ఏళ్ల ముందు రూపొందించిన కార్తికేయ సినిమాకు ఇది సీక్వెల్. నిఖిల్ యాదవ్ హీరోగా చందు మొండేటి దర్శకత్వంలో సినిమా రూపొందించింది. 70వ నేషనల్ ఫిలింఫేర్ అవార్డులో కార్తికేయ 2 మెరిసింది. దేశవ్యాప్తంగా ఈ సినిమాను జ్యూరీ గుర్తించింది. తెలుగులో ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా కార్తికేయ 2 అవార్డు ప్రకటించింది. దీంతో యూనిట్ అంతా సంబరాలు చేసుకుంటుంది. హ్యాపీ డేస్ చిత్రంలో నలుగురు కుర్రాళ్లలో ఒకటిగా నటించిన నిఖిల్ సిద్ధార్థ్ యాదవ్ తర్వాత యువత సినిమాతో మంచి విజయాన్నే సొంతం చేసుకున్నాడు. మధ్యలో కొన్ని పరాజయాలు పలకరించిన స్వామిరారా, కార్తికేయ వంటి చిత్రాలతో వరుస సక్సెస్లను సొంతం చేసుకున్నాడు. అప్పటి నుంచి రొటీన్కి భిన్నంగా సినిమాలు చేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. సినిమాలు హిట్స్ అవుతున్నాయి, కానీ సాలిడ్ హిట్ కావాలని చాన్నాళ్లుగా నిఖిల్ సిద్ధార్థ్ యాదవ్ వెయిట్ చేస్తున్నాడు. మరోవైపు దర్శకుడు చందు మొండేటికి సైతం మరో హిట్ అవసరమయ్యింది. దీంతో వీరిద్దరూ కలిసి చేసిన కార్తికేయ 2 ఇప్పుడు తెలుగు ఉత్తమ చిత్రంగా ఎంపికయింది. కార్తికేయ 2 ఒక చారిత్రాత్మక రహస్యమైన థ్రిల్లర్. ఇది 70వ జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు పొందింది. ఈ సినిమాను కృష్ణుని జీవితంతో అనుసంధానమైన లోతైన రహస్యాలను ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారు. ఈ చిత్రం ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసింది. భారతీయ సినిమాల్లో ఒక ముఖ్యమైన స్థానాన్ని సంపాదించుకుంది. జాతీయ పురస్కారాలలో కార్తికేయ 2 ఉత్తమ తెలుగు చిత్రంగా అవార్డు పొందడం అంటే ఈ చిత్రం కేవలం వాణిజ్య విజయంకే కాదు, ఈ చిత్రం కళాత్మక మరియు సాంకేతిక మూలంగా కూడా అద్భుతంగా చిత్రీకరించడంతో ఈ చిత్రం అవార్డు సొంతం చేసుకుంది. సీతారామం, బలగం, మేజర్ వంటి సినిమాల్లో పోటీ ఎదుర్కొని కార్తికేయ 2 ఉత్తమ తెలుగు చిత్రంగా ఎంపికయ్యింది. శ్రీకృష్ణుని జన్మస్థలం మధుర చిత్రంలో ప్రధానంగా చూపించబడింది. చిత్రంలో శ్రీకృష్ణుని బాల్యం సంబంధిత రహస్యాలు మరియు ఆయన చిన్నప్పుడు జీవితంలో చాలా సంఘటనలున్నాయి. వాటన్నిటినీ మధురలోని లోతైన మరియు అక్కడ చరిత్రాత్మక స్థలాలు చూస్తూ ఈ సినిమాను చాలా వైవిధ్యభరితంగా తీయడం కూడా జరిగింది. శ్రీకృష్ణుని రాజధాని ద్వారకలో ఈ చిత్రం ముఖ్యమైన పాత్ర అక్కడే చూపించడం జరిగింది. ద్వారకలోని అద్భుతమైన ప్రాచీనాలయాలు మరియు టెర్నర్స్ కథలు ఒక థ్రిల్లింగ్ రూపంలో డైరెక్టర్ ప్రజెంటేషన్ చేశాడు. ఇక్కడ శ్రీకృష్ణుని జీవితంలో ముఖ్యమైన ఘటనలు, ఆయన పాలన కాలంలోని సంఘటనలు మరియు ద్వారకలోని గోపి రహస్యమైన అనేక అన్వేషణలు ప్రేక్షకుల ముందుకు తీసుకురావడం జరిగింది. డైరెక్టర్ కార్తికేయ 2 చిత్రాన్ని చంద్రు మొండేటి దర్శకత్వం వహించగా, ఆయన దర్శకత్వంలో ఈ చిత్రాన్ని ముఖ్యంగా నటుడు నిఖిల్ సిద్ధార్థ్ యాదవ్, అనుపమ పరమేశ్వరన్ మరియు అనుపమ్ ఖేర్ వంటి నటులు చాలా అద్భుతంగా నటించడం జరిగింది. ఈ చిత్రం 117.87 కోట్ల బాక్సాఫీస్ వసూలు చేసిందని చెప్పారు. అతిపెద్ద విజయాన్ని అందించింది. కార్తికేయ 2 సినిమాలో కృష్ణతత్వం గురించి చర్చించారు. ఫాంటసీ అంశాలను సృష్టితోనే మంచి సందేశాన్ని ఇచ్చారు. ఆ కృష్ణుడి దయ వలనే సినిమా దేశవ్యాప్తంగా హిట్ అయ్యిందని, ఇప్పుడు అదే కృష్ణుడి దయతో సినిమాకు జాతీయ అవార్డు వచ్చిందన్నారు హీరో నిఖిల్ యాదవ్. దాదాపు ఇదే అభిప్రాయాన్ని దర్శకుడు చందు కూడా వ్యక్తం చేశాడు.
నమస్తే అండి, నేను మీ నిఖిల్ని. ఇందాకే ఒక అద్భుతమైన న్యూస్ వినడం జరిగింది, మన సినిమా కార్తికేయ 2 నేషనల్ అవార్డు గెలుచుకుందని. చాలా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని మీతో పంచుకోవడానికి వెంటనే మీ ముందుకు వచ్చాను. ఈ సినిమా ఇంత సక్సెస్ఫుల్ అవ్వడం అండ్ ఈ అవార్డు రావడానికి క్రెడిట్ మా ఎంటైర్ టీమ్ అండి. మా ప్రొడ్యూసర్స్ అభిషేక్ అగర్వాల్ గారు, విశ్వప్రసాద్ గారు, వివేక్ గారు, అలాగే my brother, my man, my director Chandoo Mondeti గారు ఇంత మంచి సినిమాని తీసి ఆయన రాశారు. అలాగే మా హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్, మా మ్యూజిక్ డైరెక్టర్ కాలభైరవ, ఇంకా పేరు పేరున అందరికీ thanks చెప్పుకోవాలి. మా డిఓపి కార్తిక్ ఘట్టమనేని, అందరికీ thanks చెప్పుకోవాలి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ చూసిన సినిమా ఇది. అలాగే దేశవ్యాప్తంగా చాలా భాషల్లో రిలీజ్ అయ్యి చాలా మంచి సక్సెస్ సాధించింది. So first of all thanks to all you audience, మా సినిమాని చూసి ఆదరించి ఇంత లవ్ ఇచ్చారు. అలాగే to the National Award Council for giving us this honour. Thank you all so much.